ఆ మౌనం వెనుక ఎన్నో కోణాలు, ఎన్నో పార్శ్వాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో ప్రణాళికలు. గాంధీల కుటుంబానికి అత్యంత నమ్మకస్తుడు, వీర విధేయుడు, పార్టీకి విశ్వాసపాత్రుడు. తనకు పార్టీ అప్పగించిన పనేదైనా సరే సమర్థవంతంగా నిర్వహించి చూపారు. ఎన్నో సంస్కరణలకు బీజాలు చల్లారు. అభివృద్ధికి బాటలు వేశారు. అవమానాలను మౌనంగా భరించారు. ఎన్నో సంస్కరణలకు రూపమిచ్చారు. ఎన్నికల ప్రణాళికలు రూపొందించడంలో తనదైన ముద్ర వేశారు. పార్టీకి విధాన ముసాయిదాల తయారీలో తలమునకలయ్యారు. తనకు తానే సాటి అని నిరూపించుకున్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీలో పీవీది ఓ ప్రతిష్టాత్మకమైన ప్రస్థానం. అక్కడ ఆయన విజేత కాదు, అలుపెరగని పారిశ్రామికుడు, క్లిష్ట.